Hi, good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. 2024 Telugu Desam party జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Supersix మేనిఫెస్టోని తెచ్చారు. అదే మేనిఫెస్టోను బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ rithish reddy గారు గడప గడపకు వెళ్ళి వారు ప్రభుత్వ పథకాలు వివరించారు. ఇందులో భాగంగా గతంలో మనం తీన్ సవాల్కి జవాబ్ ఏ విధంగా చేశామో, ఇవాళ మొట్టమొదటిసారిగా 79 సంవత్సర భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఇవాల్టి రోజున ఒక స్వేచ్ఛాయుత స్వాతంత్రం వచ్చిన విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. ఇవాల్టి రోజున బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. తీన్ సవాల్ కి జవాబ్ మే పైలా సవాల్ సార్, ఏంటి అసలు స్త్రీ శక్తి, ఏంటి ఉచిత బస్సు, దీనిపైన మీ యొక్క అభిప్రాయం?
ఈరోజు మేము ఇచ్చిన మాట ప్రకారం Supersix పథకాల్లో స్త్రీ శక్తి అనే పథకం కింద మహిళలకి ఉచిత బస్సు సదుపాయం కలిగిస్తున్నాం. ఈరోజు మహిళలు అనేది మహాశక్తి అని మన అందరం అనుకున్న విధంగా ఆడబిడ్డలందరూ బాగుండాలా, వీళ్ళందరూ వాళ్ళ దాంట్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, ఎటువంటి ఇది లేకుండా సౌకర్యం కలిగిస్తే వాళ్ళు ఎంత దూరమైనా వాళ్ళకి కావాల్సిన విశేషాల కోసం ఈ సదుపాయం కలిగిస్తున్నాం. ఉచిత బస్సు అనేది ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో 5 రకాల బస్సులు ఉచితంగా వాడచ్చు మహిళలు. ఈ పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ అనేక వాటిని అన్నిటి ఉన్నాయి. వీటికి టికెట్లు కానీ ఇవి కానీ వాళ్ళ వాళ్ళ గుర్తింపు, ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏదైనా ఇచ్చి దాని ప్రకారం ఈ పథకాన్ని వాడుకోవచ్చు. వీళ్ళు ఎక్కడైనా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన, ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం మహిళలు ఏదైనా సరుకులు కానీ బట్టలు కానీ పండగ కానీ ఎక్కడైనా దూరభారం పోయి తీసుకొని రావాలంటారు. దాంతోపాటు ఎవరైనా ఇక్కడ డ్వాక్రా సంఘాలు ఉన్నారు, వాళ్ళందరూ ఏదైనా గుళ్ళ కానీ పుణ్యక్షేత్రాలు కానీ వాళ్ళు పోవాలన్నా కానీ, లేదంటే వాళ్ళ పిల్లలు ఎక్కడైనా చదువుతూ ఉంటే వాళ్ళని చూసి రావాలన్నా, ఏమైనా ఇచ్చి రావాలన్నా వీటి కోసం దీన్ని ఉపయోగపెట్టుకోవచ్చు.
అంటే
ఈరోజు నేను చాలా దగ్గర వీళ్ళ దగ్గర చూశాను, ఈ నాయకులు ఫస్ట్ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మీరు చూడండి, వీళ్ళు కేవలం ఒక కళ్యాణ మండపం తీసుకున్నారు, దాంట్లో ఒక మీటింగ్ పెడతారు, బాబు రీకాల్ బాబు అంటారు. అదే నువ్వు ప్రజల్లోకి వెళ్ళు, నువ్వు ఏ పథకము Supersixలో ఇది నీకు వచ్చిందా అని పేరు పేరు చూపి. గతంలో వీళ్ళు ఏం చేశారు, మీ ఇంటికి 1,00,000 వచ్చింది, మీ ఇంటికి 50,000 వచ్చింది అన్నారు. కానీ మేము అలా చేయట్లేదు. మీ సమస్య ఏంటి, మీ సమస్యలో మేము ఇచ్చిన మాట ప్రకారం పెన్షనా, రేషనా, ఉచిత గ్యాసా, లేకపోతే ఈరోజు మనం ఆ తల్లికి వందనం కింద అందరు పిల్లలు చదివిస్తున్నాం, ఎవరికైనా రాలేదా, దాని ఏమైనా సంకేతంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని పరిష్కరించాలన్నాం. లాస్ట్ కి మీరు చూసింటే మొన్న ఇదే నెలలో మనం రైతన్నల కోసం అనేసి రైతుది కూడా మనం పథకం ఇచ్చినాం అన్నదాత సుఖీభవ కింద. దీంతో పాటు ఈ రోజు చూస్తే ఆగస్టు 15వ తేదీన దేశాన్ని పెన్షన్ క్రమవారీగా పెంచుతా అని ఏది చేయలే, మోసం వాళ్ళది. ఈ రోజు ఇళ్ల పట్టాలు కానీ లేకపోతే భూములు కానీ వాళ్ళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ జగనన్న ఫోటో వేసుకోవడం తప్ప ఏమి చేయలే. ఈరోజు బద్వేల్ తాలూకాలను మీరు చూస్తే అనేక భూ కబ్జాలు ఈ రోజు ప్రభుత్వం రికవర్ చేసుకుంటుంది. జైలుకు పోయినారు వీళ్ళ నాయకులు, ఇంకా బుద్ధి రావట్లేదు. పైగా ప్రెస్ మీట్ లో ఆన్సర్ చేసే పరిస్థితిలో లేరు వీళ్ళు. ఇన్ని మోసాలు, నవమోసాలు అనాలి వీళ్ళని, నవరత్నాల్లో చేసినట్టు అలా వీళ్ళు నాయకులు తయారయ్యారు. నిన్న ఎలక్షన్ కూడా వీళ్ళకి బుద్ధి చెప్పింది. ఎందుకంటే బైపోల్ మీరు రీపోల్ అడిగినా రీపోల్ పెట్టినాం, ఇది ప్రజాపోల్. ఈ ప్రజాపోల్కి వీళ్ళు ఖచ్చితంగా మేము ప్రజల తీర్పుని గౌరవిస్తాం అనకుండా 11 సీట్లకే అంకితమైన వాళ్ళు ఇంకా కిందికి పోతారు.
అంటే సార్, గతం మొన్న కొద్ది రోజుల కింద జరిగినటువంటి పులివెందుల జెడ్పీటీసీ బైపోల్లో మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు వచ్చారు, అందరూ ఇక్కడ తిష్ట వేసి వీరు భయభ్రాంతులకు గురి చేశారు అని అంటున్నారు. దీనిపైన అంటే మీరు బద్వేలు నియోజకవర్గం నుంచి పులివెందులకు వెళ్లి ప్రచారం కూడా చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్?
ఈరోజు మేము పులివెందుల ఒంటిమిట్ట రెండిటికి మాకు ఇచ్చిన బాధ్యత ప్రకారం ప్రచారంలో కానీ ఎన్నికల పర్యవేక్షణలో కానీ మేము వేచి చూసాం. ఈరోజు పులివెందుల వాళ్ళకి స్వేచ్ఛ కలిగించేదానికి మేమందరం పోయాం. మేము ఎక్కడ భయప్రాంతాలు కాదు. అందుకే మీరు చూస్తే నేను బై ఎలక్షన్ అన్నారు, బై ఎలక్షన్ లో ప్రచార రీతిలో మేమందరం పోయాం. పైగా వాళ్ళు చేసిన విధానంలో మీరు చూసింటే ఓటర్ బాక్స్ లో కూడా ఒకరు వచ్చేసి వివేకానంద రెడ్డి సార్కి న్యాయం చేయండి అని ఒక కాగితం, మాకు 30 ఏళ్ళ తర్వాత ఓటు హక్కు ఇప్పించినారనేది. కానీ ఈ కాగితాలను చూసి నిజం మేలుకోవాలనేసి నేను చెప్తున్నా. పులివెందుల ప్రజల్లో కానీ వాళ్ళకి స్వేచ్ఛ వచ్చేదానికి, భరోసా కలిగించేదానికే మేము వెళ్ళాం. కానీ కేవలం ఓటర్ సరళి ఎలా ఉంది, నాడు ఎట్లుందని తెలుసుకోలేకున్నారు వీళ్ళు ఎక్కడో కూర్చొని నాయకులు. ఈ రోజు వాళ్ళకి మైండ్ బ్లాక్ అయ్యి ఫ్రస్ట్రేషన్ గురై ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి. పైగా ఎక్కడైనా వీళ్ళకి 11 సీట్లలో కానీ ఎక్కడైనా ఓటేసింటే ప్రజలు కూడా మేము ఎందుకు వేసాం వీళ్ళకి ఓట్లు అనే పరిస్థితికి వచ్చిండ్రు. అందుకే గతంలో మీరు చూడండి, ఎక్కడైనా మనం స్థానిక సంస్థ ఎలక్షన్ జరిగితే అసలు నామినేషన్ పత్రాలు కూడా ఏమీ లేదు. ఈ రోజు 11 నామినేషన్లు రెండిట్లో పడ్డాయి, మీరు చూస్తున్నారు. తర్వాత వాళ్ళు కోరిన విధానంగా మనము రీపోల్ జరిపిస్తే రీపోల్లో మీరు బైకాట్ అంటే నోటాకి వేయాలా లేకపోతే వైసీపీకి వేయాలా, అసలు ఎలక్షన్ ఓటింగ్ కి పోకూడదు. అక్కడ ఊరిని ప్రజలే 50% పైగా పోలింగ్ జరిగితే మీకు ఓవరాల్ గా ఆ రెండు బూతుల్లో 2000 ఓట్లు ఉంటే ఎన్ని ఓట్లు వచ్చినాయి మీరే చూడండి ఎంచితే.
ఇది ప్రజల తీర్పు. దీన్ని గౌరవించి మేము దీన్ని ఎక్కడ తప్పుపోయామో, గత 5 ఏళ్లుగా ఏం తప్పుపోయామో అని చెప్పకుండా ఇదే వారిని మాట్లాడడం తప్పు. వాళ్ళ నాయకులు కూడా మైక్ తీసుకొని ఈ మధ్య మాట్లాడుతుండ్రు, ఆయన మాట్లాడింది తప్పు, ఇది విధం కాదు, ఆయన పక్కన సలహాలు కానీ వీళ్ళు కానీ ఇక్కడ ఉన్న తప్పుడు నాయకులందరూ ఎండగట్టాల. అందుకే నేను అంటున్నా, మేము కూడా ఈరోజు తప్పు ఎవరు చేసినా పారదర్శకంగా తప్పు తప్పే అని చెప్తూ ఈరోజు మనం ఏ విధమైన భరోసా భద్రతతో పాటు సంక్షేమం అభివృద్ధితో ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజలు మంచి పట్టం కడతారనేది మా నమ్మకం.
ఇంకా సార్, గతంలో మీరు పాదయాత్ర చేశారు, ఎలక్షన్ కన్నా ఒక సంవత్సరం ముందు ప్రతి గ్రామం తిరిగారు, ప్రతి ఊరు తిరిగారు, అన్ని చేశారు. గతంలో ఏం జరగదు అని. కానీ ఇప్పుడు ప్రజల కళ్ళ ముందల అభివృద్ధి కానొస్తుంది, సంక్షేమ పథకాలు కానొస్తున్నాయి. సో ఖచ్చితంగా 2029 అసెంబ్లీ ఎన్నికల్లో బద్వేల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయగలరా?
అన్నా, నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈరోజు తెలుగుదేశం పార్టీ బలోపేతమే కార్యకర్తలు కానీ మా బలం. వీళ్ళందరితో పాటు గతంలో ఈ వైసీపీ వాళ్ళు ఎలక్షన్, బై ఎలక్షన్ ఇవన్నిటి విధానాల్లో మీరు చూడండి, కేవలం ప్రజలకి మభ్యపరుస్తున్నారు. వాస్తవాలు ఏంటంటే ఈ రోజు వరకు బద్వేల్ ప్రజలు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ టేస్ట్ చూడలేదు. ఆ టేస్ట్ బద్వేల్ని అంత ప్రాంతానికి పరిచయం చేయాల్సిన బాధ్యత మనకుంది. ఈ రోజు ఈ మహిళలకి ఇచ్చిన పథకంలో కానీ అన్ని ప్రాంతాలు పోండి, మేము మొన్న పులివెందుల కానీ ఒంటిమిట్ట పోతే మనము ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, హార్టికల్చర్ లో మన పరిస్థితి ఎట్లుంది, వాళ్ళకి నీళ్లు ఎట్లున్నాయి, మనకెట్లున్నాయి, అనేక ప్రాంతాల్లో మనం అదే విధంగా అభివృద్ధి చేసుకోవాలనేది ఒకటైతే, ఆనాడు పాదయాత్ర చేసినప్పుడు కానీ ఏదైనా మేము తిరిగా మాట్లాడలేదు, ప్రజల మధ్యలో తిరిగాం, వాళ్ళ బాధలు తెలుసుకున్నాం, వాళ్ళకి ఇంటింటికి పోయి ఒక షూరిటీగా మేము బాండులు పంచాం. వాళ్ళు దురదృష్టం ఏంటంటే ఈరోజు ఇక్కడ వైసీపీ వాళ్ళ పాలన 20 సంవత్సరాల వాళ్ళని ఒక విధమైన నమ్మకం మీద వాళ్ళు వాళ్ళకి పట్టం కట్టిండొచ్చు. కానీ ఈ రోజు ఎక్కడ పోయినా కానీ ప్రజలు కానీ మీరు ఎక్కడైనా చూడండి, మీరు పాత్రికేయ మిత్రులు కానీ ఎవరైనా తీసుకున్నప్పుడు మాకు అన్ని అందినాయి, అందకపోతే కూడా యంత్రాంగం ముందుకుండి వచ్చి చేస్తుంది. లేదా మేము కూడా స్వేచ్ఛగా ఏ యంత్రాంగం కానీ అధికారుల దగ్గరకు పోయి మేము ఇయ్యగలుగుతున్నాం. ఈ రోజు ఈ సచివాలయాలు కానీ ఇవి కానీ వాళ్ళు కట్టి కేవలం అలంకారానికి ఉండేటివి ఈ రోజు పని చేసి చూపిస్తున్నాం. డోర్ టు డోర్ పెన్షన్లు, సర్వేలు ఏవి రాలేదు. ఈ రోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తీసుకోండి, లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకోండి, ఒక నమ్మకం వస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద కానీ అది కానీ. వీటి మీద మళ్ళీ పర్యవేక్షణ పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు, ఎక్కడైనా సమీక్షలు పెడుతున్నాం. మనం కూడా తాలూకాలో ఈ రోజు మహిళలకి ఎలా ఉందని మనం కూడా బస్సులో కానీ ప్రయాణం చేస్తూ వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవాలి. రూట్లో ఎక్కడ లేవో ఆ రూట్లు ఇవ్వాలి. కేవలం వీళ్ళు గద్దెదారులు లాగా పాలకల్లో పైన కూర్చొని ఏమీ కనిపించని పరిస్థితి. ఈ రోజు మాకు సంతోషం ఏంటంటే ఈ వైసీపీ వాళ్ళు కూడా ఇళ్లలో వదిలేసి పరిగెత్తున్నారు, కానీ ప్రజల్లోకి వెళ్ళేదానికి ఒక భయం. ఎందుకంటే వాళ్ళని నిలదీస్తారనో, వాళ్ళు చేసిన తప్పిదాలు ఎండగడతారనో. మేము ఆల్రెడీ చాలా వాటికి ఎప్పుడో మేము అప్పుడో చెప్పాం, ప్రజలకి తెలియలేదు కానీ వీళ్ళు మభ్యపరిచి వందల ఎకరాలు దోచేసినారు. ఇవన్నీ మనం బయటికి తీసాం. త్వరలో కూడా ఇంకా అనేక విషయాలు వస్తాయి బయటికి, పాత్రికేయుల మిత్రులు కానీ అందరికీ తెలియజేస్తాం. అందుకే పథకాలు ఎక్కడైనా మీ పాత్రికేయుల మిత్రులు ఎవరికైనా అందలేదంటే అవి ఇప్పించే బాధ్యత మనందరం తీసుకోవాలా. ఇక్కడ ఉన్నందరికీ యువకులు కానీ లేదంటే రైతన్నలు కానీ ఒక పిలుపిస్తున్నా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమంతో పాటు మన కాళ్ళ మీద మనం నిలబడాలనే మంచి సంకల్పంతో చైతన్యపరుస్తూ అందరినీ.
ఒక ప్రశ్న, స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు పెట్టారు కదా, దీని వలన ఆటో డ్రైవర్లకు ఎఫెక్ట్ పడుతుందని వేరే నిజం ఎంతవరకు అబద్ధం సార్?
నా గతంలో తెలంగాణలో కూడా ఫ్రీ బస్ పెట్టినప్పుడు ఆటోలు ఎత్తిపోతాయి ఇవన్నారు. ఈరోజు బస్సు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వెళ్తాయి, ఆటోలు కూడా రీఅరేంజ్ చేసుకుంటారు. దాంతో పాటు మీరు చూసింటే ముఖ్యమంత్రి గారు ఒక సమీక్ష పెట్టారు, ఆటో డ్రైవర్లకి ఏ విధంగా వాళ్ళని ఆదుకుందాం అంటే ముందు చూపు అంటారు దీన్నే. ఏ విధమైన ఇబ్బంది అయినా నేను బాధ్యతగా తీసుకొని పనిచేస్తా అన్నాడు. ఈరోజు మనం చూస్తే మహిళలతో పాటు మనము చూసింటే ముందు చూపుతో చాలా మంది వచ్చి ట్రాన్స్జెండర్స్ కూడా ఒక అర్జీ ఇస్తే వాళ్ళకు కూడా ఫ్రీ చేశాం. రాష్ట్రంలో ఎంతోమంది చిన్న చిన్న పథకాలు కూడా ముందు మనం చెప్పనేటివి కూడా చేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు మనం ఆటో డ్రైవర్లందరూ యూనియన్ వస్తే, సార్ మాకు ఇవన్నీ కావాలా, కొన్ని వెసులుబాట్లు అడుగుతున్నారు. వీటితో పాటు కేవలం వాళ్ళకు ఒక ఆర్థిక సాయం కాదు కానీ వాళ్ళకి అన్ని విధాలుగా కార్పొరేషన్ నుంచి లోన్లు కానీ ఇవన్నీ ఇవ్వాలి. కాబట్టి ఒక సమీక్ష బట్టి త్వరలో మీరు వాటికి కూడా ఎటువంటి మనం యోచనల్లో ముందుంటామో వాళ్ళకి పరిష్కరిస్తాం, మీరు కూడా చూస్తారు.
Thank you sir. అదండి మనతో సార్ ఇచ్చిన స్పెషల్ ఇంటర్వ్యూలో ప్రతి ఒక్క డౌట్ మనం క్లియర్ చేశాం. అంటే బద్వేల్ పట్టణంలో ఎవరికి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఇవాళ రోజున గౌరవ ఇన్ఛార్జ్ rithish reddy గారు ప్రతి